Second హాఫ్లో వచ్చే ఒక బిగ్ యాక్షన్ బ్లాక్ ప్లాన్ చేశాను అనమాట. కరెక్ట్గా యాక్షన్ బ్లాక్ స్టార్ట్ చేసిన ఒక 2 డేస్కే మనోజ్ గారు, రోహిత్ గారి దగ్గరకు వచ్చి నాకు చిన్న షాక్ అవుట్ ఇచ్చారు. ఏంటంటే, ఏమంటే మీరు అలా బ్రేక్ ఇవ్వట్లేదు, మా టైం మేము ఫుడ్ కూడా తినలేకపోతున్నాం అసలుకి. అందుకని ఈరోజు మేమే లొకేషన్లో ఫుడ్ ప్రిపేర్ చేసి, మేమే బ్రేక్ తీసుకొని, మేమే ఫుడ్ ప్రిపేర్ చేసి మీకు టైం మీకు పెడతామన్నారు. ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఓ పక్కన లొకేషన్ షార్ట్ చేస్తూ చాలా సరదా ఫన్నీగా చాలా మంచి ఫుడ్ ప్రిపేర్ చేశారు.
Manoj Garu and Rohit Garu, both of them took the effort to cook and feed us, which is amazing. I think they love to feed <laughs> everyone.
Today to talk about the food that they've been feeding me. Third time today, I've had a feast. Rohit sir చేసిన బిర్యానీ చాలా బాగుంది. మనోజ్ సార్ చేసిన అన్ని ఐటమ్స్ చాలా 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 బాగుంది.
Yes, we had an amazing lunch today, and a special thanks to Manoj Garu and Rohit Garu. Thank you, thank you very much, brothers. We had an amazing meal. It's all because of you people. Thank you for feeding us such amazing food. Love you guys. Lots of love.